ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక విషయం చెప్తానండి, స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి. మొన్న తుని సంఘటన జరిగింది. ఒక పాపని, ఒక 8వ తరగతి 7వ తరగతి చదువుతున్న పాపని, 13 ఏళ్ళ పాపని నారాయణరావు అనే వ్యక్తి ఆ అమ్మాయి తాత వయసు ఉన్నతను అత్యాచారం చేయడానికి తీసుకెళ్ళాడని. సరే, ఇదంతా ఖండించాలండి. ఇది సమాజం సిగ్గుపడే విషయం. ఇలా ఆడపిల్లల మీద అత్యాచారాలు చేయడం, అసలు తల్లి లేదు, చెల్లి లేదు, మనవరాలు లేదు, మా అమ్మ లేదు అన్నట్టు చేయడం ఖండించాల్సిన విషయం అందరూ. కానీ ఒక్క విషయం చాలా బాధ అనిపిస్తుందండి. అత్యాచారం చేయడం అనేది చాలా దరిద్రం. అతనికి ఎలాంటి శిక్ష విధించినా తప్పు లేదు. అత్యాచారం చేసి అతన్ని రాళ్ళతో కొట్టి చంపినా తప్పు లేదు. కానీ దీన్ని ఎందుకు సార్ రాజకీయం చేసి ఆ పిల్లని పదే పదిసార్లు మీడియాలో చూపిస్తూ ఉంటే, సరే మొహం దాచినా కూడా అక్కడ లోకల్ వాళ్ళందరికీ పలానా అమ్మాయిని ఐడెంటిఫై అయిపోతుందండి. ఎలా చూస్తారండి వాళ్ళని? మీకు అర్థం అవ్వట్లేదు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంత సూటిపోటి మాటలు మాట్లాడతారో మీకు తెలుసా? నేను ఇప్పుడు కూడా చూశానండి, వైసీపీ శ్యామల గారు అవసరమా ఇలాగా అత్యాచారం చేయడం విషయంలో, ఆడవాళ్ళకి ఏమన్నా బాధలు కలిగే విషయంలో ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. సమాజంలో ఎవరికి ఏం జరిగినా కూడా చెడు జరిగితే చెడు మీద మంచి కోసం పోరాడాలి. కానీ ఆ అమ్మాయిని పదే పదే మీడియాలో చూపించడం అనేది ఎంత దారుణమైన విషయం. ఇది ఎందుకు అర్థం కావట్లేదు? అసహ్యం అనిపించట్లేదండి. ఒకే సీన్ని తీసుకొచ్చి ఆ అమ్మాయిని తీసుకొచ్చి చాలా చూడటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. 13 ఏళ్ళ పిల్లలు సార్, వాళ్ళకేం తెలీదు, అవగాహన ఉండదు. పాపం సార్, పసివాళ్ళు, అప్పుడుకప్పుడే టీనేజ్లోకి అడుగు పెట్టే వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళకి ఆ ఏజ్లో వచ్చే ఆలోచనలు ఎందుకంటే సైకలాజికల్గా వేరేలా ఉంటాయండి. వాళ్ళకి ఇంట్లో తల్లిదండ్రులు మంచి చెడు చెప్పాలి. చెప్పకపోతే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. స్కూళ్ళు ఏం చేస్తున్నాయి సార్? అమ్మాయి గవర్నమెంట్ స్కూల్ అమ్మాయే. మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారండి? కనీసం కౌన్సిలింగ్లు ఇవ్వాలి. కనీసం 10 సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లలకి కూడా ఒక కౌన్సిలర్ని ఏర్పాటు చేయాలి సార్ స్కూల్స్లోని. ముందు ఇది చాలా అవసరమైన విషయం. దీని గురించి పట్టించుకోరు. ఆ పిల్లని పదే పదిసార్లు అతన్ని పక్కనే, ఆ పిల్లని పక్కనే చూడ్డానికి ఎంత ఇబ్బందికరంగా ఉందో అది. అలా వేయడం ఎంత దారుణం అండి. ఎందుకు ఇలాగా ఒక ఆడపిల్లని పట్టుకుని ఇంకా యాగి యాగి చేస్తున్నారు? శిక్ష వేయండి అతనికి. అతను చేసిన తప్పుకి చాలా పెద్ద శిక్ష వేయండి. అతను దూకేశాడు కూడా, అతను గొల్లం తేయడానికి కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మరి మాకు తెలియదు. కానీ ఈరోజు నిన్న దూకేశాడు అతను దేంట్లోనో చెరువులోని, గల్లంతయిపోయాడు, వెతుకుతున్నామని చెప్పారు. ఈరోజు మళ్ళీ ఆవిడ ఇలా చేశాడని చెప్పి వీడియో పెట్టారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఆ అమ్మాయిని చూపిస్తున్నారు. మళ్ళీ ఆ ఆడపిల్లని చూపిస్తున్నారు. సున్నితమైన మనసులు సార్ ఆడపిల్లలు. చిన్న పిల్లలు సార్ వాళ్ళు, చిన్న పిల్లలు. వాళ్ళ గురించి ఇలా అస్తమాటికి వేయాలంటే సిగ్గుగా అనిపించట్లేదా మీడియా వాళ్ళకి కూడా ఇలాగా? వాళ్ళ ఫోటోలు అస్తమాటికి వేయడం. ఎందుకు సార్ వాళ్ళ ఫోటోలు వేస్తారు? మొహం ఎంత కవర్ చేసినా కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళకి అమ్మాయి ఐడెంటిఫై అయిపోతుంది ఖచ్చితంగా. ఇలాంటివి చేయకండి సార్. మన ఇంట్లో కూడా పిల్లలున్నారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, మీరు చాలా ఎడ్యుకేషన్ మినిస్టర్‌గా మీరు చాలా ఏమంటారు దాన్ని, చాలా గొప్ప ఎడ్యుకేషన్ మినిస్టరు, గెలిచిన ఎడ్యుకేషన్ మినిస్టరు అని చాలా చెప్పుకుంటున్నారు కదా! సార్, ప్రతి స్కూలులోని ఒక థెరపిస్ట్, కౌన్సిలర్ లాంటిది వాళ్ళని పెట్టాలి సార్. అండ్ కౌన్సిలర్ అంటే చదువుకున్న వాళ్ళని సార్. సైకలాజికల్ కౌన్సిలర్‌ని పెట్టాలి. ఆడపిల్లలకి కానీ, మగపిల్లలకి కానీ 10 ఏళ్ళు దాటిన పిల్లలందరికీ కూడా సగటు కౌన్సిలింగ్ ఇస్తే ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు అనేవి పక్కదారి పట్టకుండా ఉంటాయి. ముందు ఉపాధ్యాయులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వండి సార్. చాలామంది కీచక ఉపాధ్యాయులు ఉన్నారు. మీరు ఉపాధ్యాయుల్ని ఏదో ఎగ్జామ్ పెట్టేసి రిక్రూట్ చేసేసుకుని డబ్బులు ఇచ్చి కొనేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ముందు ఉపాధ్యాయులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి సార్. ఉపాధ్యాయులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వండి. కౌన్సిలింగ్ అనేది చాలా అవసరం ఇది. ప్రతి స్కూల్లో అవసరం. ఇది మరి ఎంతవరకు అర్థం చేసుకుంటారో నాకు తెలియదు కానీ దయచేసి మళ్ళీ ఆ అమ్మాయి వీడియోలు వెయ్యకండి. ఎందుకంటే పాపం సార్, ఐడెంటిఫై అయిపోయే ఉంటుంది ఈ పాటికి. తల్లిదండ్రులు బయటికి కూడా రాలేరు. ఆ పిల్లని బయటికి కూడా పంపించరు. ఇది ఇలా ఉంది సమాజం.